ఇంకా రాజు అయితే అప్పుకి అడుగుతూ ఉంటాడు, నువ్వేంటి తన గురించి అలా చెప్తున్నావు, సాక్ష్యమేమో ఉంది అనేసి అన్నావు, ఇప్పుడేమో సాక్ష్యం లేదు అనేసి అంటున్నావు. అతన్ని అడిగితే అతనేమో యామినిని ఇప్పుడే చూశాను అనేసి అంటున్నాడు, అసలు ఏంటి ఇదంతా అప్పు అనేసి అడుగుతూ ఉంటాడు. అలా అడుగుతూ ఉన్నప్పుడు అసలు ఏం జరిగింది అంటే ముందర ఈ రాహుల్ అనేవాడు ఆ కళ్యాణ్ ఫోన్లో ఉన్న ఆ వీడియోని డిలీట్ చేసేస్తాడనమాట. సో ఇంకా ఆ ఫోన్లో ఆ వీడియో అనేది ఉండదు. అది ఉంది అనుకొని వీళ్ళు ప్రూవ్ చేద్దాం అనుకుంటారు, కానీ ప్రూవ్ చేయలేకపోతారు. అప్పుడు కావ్య ఏమో అడుగుతుంది రాజ్కి, మీరు యామిని తప్పు చేయలేదని నమ్ముతున్నారా అని అడుగుతుంది. అలా అనేటప్పుడు రాజేమో నేను నమ్ముతున్నాను అనేసి అంటాడు. అయితే సంతోషంగా యామినిని పెళ్లి చేసుకోండి అనేసి చెప్తుంది. అయితే యామినికేమో చెప్తుందన్నమాట, ఇంకా ముహూర్త సమయం అలానే ఉంది కదా, సో రామ్ గారిని సంతోషంగా పెళ్లి చేసుకో అనేసి చెప్తుంది. ఇక్కడ ఇందిరాదేవి అపర్ణాదేవి మాత్రం చాలా టెన్షన్గా వీళ్ళని చూస్తూ ఉంటారు. కావ్య అయితే అలాగా ఉండిపోతుందన్నమాట. రాజ్ మాత్రం తన యామిని మెడలో తాళి కట్టడానికి చూస్తూ ఉంటాడు. భజంత్రీలన్నీ వాయిస్తారన్నమాట. అయితే పెళ్లి జరుగుతుందా లేదా అనేది మాత్రం ఇంకా క్లారిఫికేషన్ అయితే లేదండి, పెళ్లి జరుగుతున్నట్టుగానే చూపిస్తారు. Thank you.